అస్సలు ముచ్చట మాట్లాడుకోవాలి నుల్లా మనం. ఆహా, అందరు షెద్దర్లు సెట్టర్లు. అగో గాక్క చూడు అరికట్ల ఎట్లా కట్టుకున్నదో. ఏ మరేం చేయాలి పిల్ల, చలికి చేతులన్నీ కొంకర్లు పోతున్నాయి. మాట ముచ్చట మాట్లాడదామంటే నోరు తెరవ నీకే వస్తలేదు. చల్లగాలి చెవులకు పోతే అసలు తలకాయే పని చేస్తలేదు అని అనబుద్ధి అవుతున్నది కానీ అనొస్తలేదు కదా. నాకు అర్థమవుతున్నది. అంటే మరి గా తిరుగున్నదిలా చలి. నా ముచ్చటనైతే ఇక చెప్పనే వద్దు. సరే నాదే ఉన్నది కానీ మరి మీరున్న కాడ నేనున్న కాడ మీ చుట్టాలున్న కాడ అంతటా ఈ చలి ఎట్లున్నదో జర్ర చూద్దామా పాండ్రి.
అబ్బా, ఇక్కడ అక్కడ అని కాదుల్లా, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి మనుషులను చాక్లెట్ల లెక్కనే సప్పరిస్తున్నది. ఒగో కాడనైతే మంచు మస్తుగా కురుస్తున్నది. మంచు కురిసే వేళలో అనే పాట లోపట లోపట వాడుకుంటా పైకి మంట పక్క కూసుంటే మంచిగుండు అని అనుకుంటున్నారు. అగ చూడుర్రి, మన సుట్టం రాష్ట్రంలా Guntur జిల్లాలనైతే జాతీయ రోడ్లన్నీ మంచును కప్పుకున్నాయి. పక్కకున్న కడపల గడప దాటలేరట అక్కడోళ్ళు. ఇక పక్కకున్న విశాఖపట్నం పబ్లిక్ పొట్టేలేసిపోతున్నది చలిని తట్టుకోలేక. అందుకే అక్కడోళ్ళు స్వెటర్లు లేకుండా పొరపాటుగా కూడా బజార్లకు వస్తలేరు. ఇక ఏలూర్లనైతే ఏకంగా పొగ మంచు దట్టంగా అగడబడ్డట్టే పడుతున్నదట. అగో అక్కడ ముచ్చట్లు చెప్పటానికి మా రిపోర్టర్లు కూడా ఎంత అవస్థ పడుతున్నారో చూడుర్రి.
చలిపంజా క్రమేణా విసురుతుంది.
ఆరవుతున్నా కూడా రోడ్డు మీదకి రావాలంటేనే భయపడిపోతున్నారు.
ఇప్పుడు తెల్లవారిపోయింది, అయినా కానీ చూస్తున్నాం మంచు ఏ విధంగా పడుతుందో.
చలిగాలుల తీవ్రతతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
పగలకి రాత్రికి తేడా లేనంత విపరీతమైన మంచు వాతావరణాన్ని ప్రస్తుతం ఫేస్ చేస్తున్నాం.
కెమెరామెన్ శ్రీనివాస్తో అంజయ్య, hmtv, adilabad.
ఇక మన ముచ్చటకొస్తే nizamabad కాడనైతే బొక్కలు కొరికే చలున్నదట. షాకొక్క కరెంట్తోనే కాదుల్లా, నీళ్ళని ముట్టుకుంటే కూడా కొడుతున్నదట. అన్ని జిల్లాలల్లా చల్లటి గాలి, మంచు వడుడు, నీళ్ళు అదురు పెట్టించుడు. పెద్దోళ్ళైతే చలి చేయబట్టి స్నానాలు చక్కగా చేయకపోవుడు, ఆఫీస్కు పోలేకపోవుడు. పోరగాండ్లకైతే దొరికిందే సందని బడికి పంగనామం పెట్టుడు. పాపం ఆడోళ్ళైతే బాసన్లు దోముడుకు, బువ్వకు రండుడుకు సూరన్న ముఖం చూసుకుంటా కూసుంటున్నారట. జర్ర ఎండపొడ కొడితేనన్న పనులు చేసుకోవచ్చని. అంతటా గట్లనే ఉన్నదట నుల్లా. కానీ జర చలి పోయేదాకానైతే కాగబెట్టుకున్న నీళ్ళే వాడుకోర్రి. షెద్దర్లు సెట్టర్లు నెత్తి కరికట్లం కట్టుకున్నాడైతే అస్సలకే మరవకుర్రి, సరేనా? జర పైలముల్లా.